విషయ స్వీకారం విషయంలో స్వీకారం సందర్భీ విషవ స్వీకారం విషకంఠ నేలకంత ఆ నంద అమృత బందంత సందర్భీ ఆ అమృతవన్న నాశ నవ అంతి ఆ కొమ్మి గడితా ఆ గడి అమృత బిందువు బందేశ్వారీ గంగా నదీరా సన్న మనం ఈ అమృత గురు ఆ సమయంలో ఆ మృత స్థానం అదే కుంభమే అంత సందర్భంలో స్థానం ఆశ பிரிவரி மக்காந்த சுமாரி ஜகத்திரேஷ்டி சச்சஸ் அது அண்ண குண்டலேய அந்த

ಎಮ್ಮನೆ ಸರಸ್ವತಿ ನನ್ಮನೆ ಗುಡಾವೆ